ఈరోజు మనం అడవులు మనకి ఏ రకంగా జీవనాధారమో తెలుసుకుందాం. అడవులు అనేక రకాలైన జంతువులకు, మొక్కలకు ఆవాసాన్ని అందిస్తాయి. చిన్న చిన్న మొక్కల నుండి పెద్ద పెద్ద మొక్కల వరకు మరియు చిన్న చిన్న జంతువుల నుంచి పెద్ద పెద్ద క్రూర మృగాల వరకు అనేక రకమైన జీవరాశులు అడవుల్లో ఉంటాయి. అంతేకాకుండా ఇవి మనకి ఆక్సిజన్ వాయువుని అందిస్తాయి మరియు అధికంగా వర్షం పడేందుకు కూడా సహాయపడతాయి. నిత్య జీవితంలో మనం ఉపయోగించే అనేక వస్తువులు, ఉదాహరణకి ప్లైవుడ్, పేపర్, బంక మరియు బొమ్మలు, వాటి ఉత్పత్తులు ఈ చెట్ల నుండే లభిస్తాయి. కాండంపై ఉన్న భాగాన్ని చెట్లు శిఖరం అంటారు. పొడవాటి చెట్టు కొమ్మలు ఇతర మొక్కలపై పైకప్పుల్లా ఉంటాయి. వీటిని పందిరి అని అంటారు.